Hello friends, welcome back to my channel. ఈరోజైతే హెయిర్ గ్రోత్కి హెయిర్ ఆయిల్ ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాం. ఈ రోజుల్లో జుట్టు అందరికీ ఊడిపోతుందండి. చి చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇదే సమస్య అండి. జుట్టు ఊడిపోతుంది. చిన్న ఏజ్లోనే తెల్ల వెంట్రుకలు రావడం, చుండ్రు, డాండ్రఫ్, ఇలా జుట్టు మొత్తం ఊడిపోతుంది. అందుకోసమని home made hair oil ready చేశాను. ఈ ఆయిల్ వల్ల జుట్టు రీగ్రోత్ అవుతుంది, జుట్టు చాలా బాగా ఒత్తుగా పెరుగుతుంది, తెల్ల వెంట్రుకలు అనేవి నల్లబడతాయి. చాలా యూజ్ఫుల్ అండి ఈ ఆయిల్, తప్పకుండా ట్రై చేయండి. ఈ ఆయిల్ ఎలా రెడీ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా అయితే ఇలా మిక్సీ జార్ తీసుకొని కరివేపాకు అయితే ఎక్కువ తీసుకున్నానండి. కరివేపాకే కదా అని ఈజీగా తీసుకోకండి, దీనివల్ల హెయిర్ ఆయిల్ హెయిర్ చాలా గ్రోత్ అవుతుంది. అల్లం తీసుకున్నానండి కొద్దిగా, మందార ఆకులు, ఇవి కూడా హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది. తులసి ఆకులు అండి. ఇవన్నీ మిక్సీలో వేసుకొని మందార ఆకులు, అల్లము, కరివేపాకు, పూ తులసి ఆకులు కూడా హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది. ఇందులోకి కొన్ని మెంతులు వేసుకుంటున్నానండి. ఇంకా క కలోంజీ సీడ్స్ అంటారు వీటిని, నువ్వుల లాగానే ఉంటాయి కానీ కాదండి, హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది. ఇవి మాత్రం మర్చిపోకండి. ఇవన్నీ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకొని ఇలాగే మిక్సీ అయితే పట్టుకొని ఆయిల్ అయితే వేడి చేసుకుందాం. నేనైతే అషూర్ హెయిర్ ఆయిల్ వాడుతున్నానండి. మీ దగ్గర హెయిర్ హెయిర్ ఆయిల్ ఉంటే అది వాడచ్చు. ఈ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను, కొద్దిగానే తీసుకుంటున్నానండి, ఎక్కువ కాదు. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఆయిల్ సరిపోయేంతలా తీసుకుంటున్నాను. కొంచెం వేడయ్యాక ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం ఇందులోకి వేసి వేసేసి మరిగించాలి. ఆయిల్ హీట్ అయింది. ఇందులో ఆ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం ఈ ఆయిల్లోకి వేసేయాలి.
మిక్సీ మిక్సీ
సిమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఆయిల్ అనేది ఇంకిపోతుంది. ఇదంతా పచ్చివాసన పోయే వరకు మరిగించాలి. కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుంది, ఆయిల్ ఇంకిపోతుంది త్వరగా. మరగడానికి టైం పడుతుందండి, అయినా కలుపుతూనే ఉండాలి. ఇలాగే కలుపుతూనే ఉండాలి చిక్కబడేంత వరకు, ఆ పచ్చివాసన పోయేంత వరకు, ఈ విధంగా వచ్చే వరకు, ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనకు ఆయిల్ రెడీ రెడీ అయిపోయినట్లేనండి. ఈ విధంగా వచ్చింది అంటే కలర్ కూడా చేంజ్ అవుతుంది.
చిక్కబడుతూ ఉంటుంది ఆయిల్. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది, గ్రీన్ కలర్లోకి వచ్చేసింది, తెలిసిపోతుంది చూస్తుంటేనే. మిక్సీ పట్టుకోకుండా కూడా ఆయిల్లో వేసుకోవచ్చు, కాకపోతే మనం వడగట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకనే ఈ విధంగా మిక్సీ పట్టుకొని వేసుకుంటే తొందరగా వడగట్టుకోవచ్చు. మూత పెట్టి ఒక టూ అవర్స్ వరకు అలాగే ఉంచాను. ఇలా దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక క్లాత్లోకి తీసుకొని వడగట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వడగట్టుకు వడగట్టుకుంటే ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది బయటికి. ఈ విధంగా వడగట్టుకొని డబ్బాలో పోసి పెట్టుకున్నారనుకోండి, ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది, నెల రోజుల వరకు ఉంటుంది. కాకపోతే ఫిఫ్టీన్ డేస్ వరకు ఎవరి హెయిర్ తగ్గట్టు వాళ్ళు యూజ్ చేసుకుంటే బాగుంటుంది. హెయిర్ ఆయిల్ ఈ విధంగా డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే డబ్బాలో స్టోర్ చేసుకు స్టోర్ చేసుకోవచ్చండి. ఆయిల్ అయితే రేపు తలస్నానం చేస్తామనగా ఈరోజు తలకు మొత్తం మర్దన చేసి స్కాల్ప్ నుండి మొత్తం కుదుళ్ళ వరకు పట్టించాలండి.
స్కాల్ప్ నుండి అన్.
Please subscribe my channel. Video కనుక నచ్చి.